ఫాదర్స్ డే సందర్భంగా వేజెళ్ల వెంకట సుబ్బారావు మెమోరియల్ విద్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత శ్రీ వేజెళ్ల ఉమామహేశ్వర్ స్వగృహం నందు విద్యార్థులకు నగదు ప్రోత్సాహక పురస్కారాన్ని అందజేశారు. tenali పురపాలక పాఠశాలలో ప్రతిభ కనబర్చి 560 మార్కులకు పైగా సాధించిన 10వ తరగతి విద్యార్థులకు ఒక్కొక్కరికి 1116 రూపాయల ప్రతిభా పురస్కారాలు అందజేశారు.
స్థానిక నందిపేటలోని వేజెండ్ల వెంకట సుబ్బారావు మెమోరియల్ విద్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో 10వ తరగతిలో 560 మార్కులు పైబడి తెచ్చుకున్న విద్యార్థులకు నగదు పురస్కారాలను అందజేసింది. ఈ సందర్భంగా ట్రస్ట్ కార్యదర్శి వేజెళ్ల నవ్య మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ట్రస్ట్ ద్వారా పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, బీసీ కాలనీలో వేజెళ్ల వెంకట సుబ్బారావు పురపాలక ప్రాథమిక పాఠశాలను నిర్మించడం, ప్లాస్టిక్ వినియోగం వలన కలిగే అనర్థాలను ప్రజలకు వివరించి గుడ్డ సంచులను పంపిణీ చేస్తున్నామని నవ్య చెప్పారు. విద్యార్థి దశలోనే పుస్తక పఠనంపై ఆసక్తి కలిగిస్తూ పలు పాఠశాలలకు గ్రంథాలయ పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేశామని చెబుతూ విద్యార్థులోని సృజనాత్మక గుర్తింపుగా పలు పోటీలు నిర్వహిస్తూ పురస్కారాలను ప్రతిభ కనపరిచిన పేద విద్యార్థులకు ఉన్నత చదువులకు ఆర్థిక చేయూత, వృద్ధాశ్రమములకు ఆర్థిక చేయూత అందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఓంకార్ గ్రాఫిక్స్ ప్రసాద్, సిఆర్పి శ్రీదేవి ప్రతిభా పురస్కారాలను అందజేశారు. పలువురు ఉపాధ్యాయులు శివప్రసాద్, భాస్కర్రావు, శ్యాంప్రసాద్, టి శివప్రసాద్, శ్రీనివాసరావు, బి శివరామకృష్ణ, రాజేంద్ర, పలువురు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని వేజాళ్ల ఉమామహేశ్వరరావు పర్యవేక్షించారు.
ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మా తండ్రి గారు క్రీస్తుశేషులు వేజెళ్ల వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం పురపాలక ప్రాథమిక పాఠశాలలో చదువుతూ మంచి మార్కులు సాధించిన 560 పైగా సాధించిన విద్యార్థులకి ఈరోజు నగదు పారితోషికం ఇవ్వడం జరిగింది. మా తండ్రి గారు వ్యవసాయ అధికారిగా పనిచేసినప్పటికీ నేను పనిచేసిన ప్రతి పాఠశాలలోనైనా పిల్లలకి దుస్తులు ఇవ్వటము, అట్లాగే మంచినీటి వసతి కల్పించడం, అట్లాగే కోగంటి శివయ్య హై స్కూల్లో సరస్వతి మందిర్ కట్టించడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు వారు చేసేవారు. ప్రతి సంవత్సరం వారి పెన్షన్లో కొంత భాగం పిల్లలకి స్కాలర్షిప్ రూపంలో ఇవ్వడం జరిగింది. వారు చనిపోయిన తర్వాత వారి పేరు మీద బీసీ కాలనీలో 20 లక్షల రూపాయలతో ఒక ప్రాథమిక పాఠశాలని నిర్మించి అది ఆ కాలనీ వాసులకి ఎంతో ఉపయుక్తంగా ఏర్పాటు చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత 10 సంవత్సరాలుగా మరి పిల్లల్లో నైపుణ్యం పెంచే విధంగా పోటీ పరీక్షలు నిర్వహించడం, అట్లాగే పబ్లిక్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలిగించే విధంగా మొక్కలు పంపిణీ చేయటం, ప్లాస్టిక్ వాడవద్దు, ప్లాస్టిక్ నియంత్రణకై మరి కృషి చేస్తూ పిల్లలందరికీ చేతి సంచులు పంపిణీ చేయటం, అదేవిధంగా విద్య పట్ల మక్కువ పెరగటంకై గ్రంథాలయాల మీద మక్కువతో పట్టణంలోని పలు పాఠశాలలకి గ్రంథాలయ పుస్తకాలు ఇవ్వటం కూడా జరిగింది. ఈ విధంగా వారికి చదువు మీద ఉన్నటువంటి ఆసక్తితో మరి ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ ముందు ముందు కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తానని తెలియజేస్తాను.
వేజెళ్ల ఉమామహేశ్వరరావు గారు మా ప్రతిభను కనబరిచి మాకు ఎంతో కొంత సహాయం చేయాలని ఈరోజు మాకు పారితోషికాలు మరియు డిక్షనరీ సర్టిఫికేట్లు అందించారు. వారికి కృతజ్ఞతలు చెబుతూ ఇంకా మాలాంటి వాళ్ళకి ఎంతోమంది సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.